హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరూ బాగున్నారా? ఇగో మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ చూడండి, ఇంకా ఇక్కడ వచ్చేసి కటింగ్ సెక్షన్కి వచ్చినాము. ఇదిగో ఇక్కడనైతే అక్క వాళ్ళు కట్ చేస్తున్నారండి. ఇక ఇగో ఇట్లా ఫస్ట్ అయితే ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి. ఇవి మిషన్తో కట్ చేస్తున్నాం అన్నట్టు. ఇంకా హ్యాండ్స్తో కట్ చేయడము చాలా కష్టమవుతుంది. ఒక్కొక్క పీస్ కట్ చేయడము చాలా కష్టం కదా. అసలు మిషన్తో కట్ చేయడం కూడా చాలా హార్డ్ ఉంటుంది. ఇక అయినప్పటికీ మేము ఇంకా వర్క్ చేయాలి కాబట్టి, ఇంకా చేద్దాం అనుకున్నాం కాబట్టి కష్టపడుతున్నాం అన్నట్టు. ఈ వర్క్లో నేను చెప్తున్నా కదా, నిజంగా చాలా హార్డ్ వర్క్ ఉంది, చాలా వర్క్ ఎక్కువ ఉంది, ఇన్కమ్ తక్కువ ఉంది. అయినప్పటికీ ఇంకా కష్టపడితేనే ఇన్కమ్ వస్తుంది కదా. ఎక్కువ రిస్క్ ఉంది అన్నట్టు. ఎక్కువ రిస్క్ ఉన్నప్పటికి కూడా మాకు ఉపాధి కోసమని ఇదిగో ఈ విధంగా మిషన్ కరెంట్ పెట్టుకొని ఇంకా కొన్ని కొన్ని ఇట్లా పీసులు వేసుకొని ఇదిగో ఈ విధంగా కట్ చేయాలి. అక్క వాళ్ళైతే పాపం చాలా రిస్క్ తీసుకుంటారు. ఇంకా అవన్నీ ఆ క్లాత్ అంతా సర్దుకోవడము, ఆ క్లాత్ అంతా వేయడము అసలు ఎంత హార్డ్ ఉంటుందో. ఇంకా చూడండి, ముగ్గురు మనుషులు కలిసి పట్టుకొని ఒకరు మెజర్మెంట్ చేస్తుంటారు, ఒకరేమో ఇంకా మిషన్ పట్టుకొని ఇంకా ఒకరేమో కట్ చేస్తుంటారు. ఇగో ఇక్కడనైతే ఉన్నాయి చూడండి, ప్యాంట్ పీసులు, నిక్కర్ పీసులు, ఇంకా అవి కూడా కట్ చేసిర్రు. ఇప్పుడైతే ఇది షర్ట్ పీస్ అన్నట్టు. ఇంకా ఒకరేమో మంచిగా మార్కింగ్ చేస్తారు, ఇంకా చంక ఎంత, నెక్ ఎంత అనేసి ఇంకా మార్కింగ్ చేస్తారు. ఇంకా వేరే వాళ్ళైతే ఇంకా మిషన్ పట్టుకొని ఇంకా కొంచెం తిప్పాలి. మస్తు చేయి నొప్పి వస్తుంది. ఇక చేయి నొప్పి వచ్చినా ఏదొచ్చినా ఇక కష్టపడాలి కదా. ఇక మమ్మల్ని అయితే మీరు సపోర్ట్ చేయండి. నిజంగా మేము చాలా ఇక్కడ ఉన్న వాళ్ళైతే ఇంకా మేము ఒక సిక్స్ మెంబర్స్ ఉన్నాము. నిజంగా ప్రతి ఒక్కరు హార్డ్ వర్క్ చేసేటోళ్ళే. ఇంకా ఎవరిని కూడా తక్కువ అంచనా వేయలేము. అసలు బాగా కష్టపడతారు, అందరూ కష్టపడే తత్వం ఉన్న వాళ్ళే. ఇంకా నాకు అనిపిస్తుంది, ఇంకా లేడీస్లలో నేనే కష్టపడుతున్నా అని ఫీల్ అయ్యేదాన్ని. అసలు నాతో పాటు వీళ్ళు కూడా ఇంత బాగా కష్టపడుతుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది అన్నట్టు. నిజంగా లేడీస్ అయినప్పటికి కూడా కష్టపడే తత్వము, డబ్బులు సంపాదించాలి, ఇంకా ఏదో ఒకటి చేసుకోవాలి అనే ఫీలింగ్ ఉండడం అనేది ఇంకా నాకు అట్లా మంచిగా అనిపిస్తుంది అన్నట్టు. ఇంకా నా మైండ్ సెట్తో వీళ్ళు కూడా ఉన్నందుకు నాకు వీళ్ళని చూస్తే కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఈ అక్క వాళ్ళు ఇంకా వేరే మండలం వాళ్ళు, ఇంకా మేము కలిసి ఉన్నప్పటికి కూడా వీళ్ళు కూడా మంచిగా నచ్చిర్రు అన్నట్టు. అంటే ఇంకా నా మైండ్ సెట్ మంచిగా ఏదో ఒకటి చేసుకొని మంచిగా డబ్బులు సంపాదించాలి, ఎంతో కొంత, ఇంకా ఒట్టిగా అయితే ఉండకుండా మన అవసరతలు మనం తీరేటట్టుగా, మన కనీస అవసరతలు మనం తీర్చుకునేటట్టు ఉండాలి అనే ఉద్దేశం ఉన్నట్టు. ఇంకా వీళ్ళకి కూడా అదే అన్నట్టు. ఇంకా కష్టపడాలి, పిల్లల్ని చదివించుకోవాలి, పోషించుకోవాలి అనే విధానంలో ఉన్నారు అన్నట్టు. నిజంగా ఇవి గవర్నమెంట్ స్కూల్ యూనిఫామ్స్ అన్నట్టు. ఇంకా మేమైతే ఇక కటింగ్ చేస్తున్నాము. నిజంగా గవర్నమెంట్ కూడా మమ్మల్ని ఇంకా గుర్తిస్తే బాగుండు.
రిస్క్ అయితే చాలా ఎక్కువ అవుతుంది. నేను మళ్ళీ మళ్ళీ ఎక్కువసార్లు చెప్తున్నా కదా, నిజంగా చాలా హార్డ్ వర్క్ అవుతుంది. ఒక డ్రెస్ కుడితే 75 రూపాయలు ఇస్తారు. ఇంకా అంటే కటింగు, స్టిచ్చింగు, బటన్స్ వేసి అన్నీ వేస్తే ఒక 75 రూపీస్, అంటే 75 రూపాయలే ఉంటుంది. ఇంకా మేమైతే ఇంకా బయట గిరాకీ ప్రైవేటు స్కూల్స్ అట్లా తీసుకుంటే నిజంగా 400 తీసుకుంటాం అన్నట్టు. ఇంకా 400 తీసుకునేది ఈడ 75 రూపాయలకి ఎందుకు కుడుతున్నామంటే, ఇంకా ఇది ఒక నెలంతా ఉపాధి ఉంటుంది కదా, నెలంతా పని దొరుకుద్ది. ఇంకా ఎక్కువ రిస్క్ అయినప్పటికీ ఎక్కువ పీసెస్ కుట్టి ఇన్ని మాకు తెచ్చియ్యరు కదా. ప్రైవేట్లో ఇస్తే కొన్ని ఇస్తారు, ఒక 10 ఇస్తారు, 20 ఇస్తారు. ఇంకా మిగిలిన వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చిన కాడ కుట్టించుకుంటారు కదా. ఇంకా అందుకు ఎక్కువ వస్తున్నాయి కదా, ఇక ఎందుకు కొట్టుకోవాలి, ఇక ఉన్నాయైనా సరే చేసుకోవాలి అన్న ఉద్దేశంతో చేస్తున్నాం అన్నట్టు. నిజంగా చాలా హార్డ్ వర్క్ అండి. ఇంత కష్టపడుతున్న మమ్మల్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక మీ సపోర్టు అయితే మాకు నిజంగా ఎంతో అవసరము. నిజంగా నాకైతే మీ సపోర్ట్ను బట్టే నేను ఈ ఛానల్ని ఇంకా ముందుకు రన్ చేయగలుగుతా. మరి ఓకే ఫ్రెండ్స్, మరి మా వీడియోస్ అయితే ఇంకా మీకు ఎంతవరకు నచ్చుతున్నాయో నాకు తెలియదు. మేము చేసే వర్క్నే చూపించాలనుకుంటున్నా. ఇంకా మేము చేయంది ఏది నేను చూపించను, ఎందుకంటే మనం చేయని విషయాలు ఇంకా అనవసరం కదా. చేస్తున్న వర్క్ ఇంకా మమ్మల్ని ఎవరైనా ఇంప్రెషన్గా తీసుకున్నా తీసుకుంటుంటారు అన్న ఉద్దేశం అంతే. మరి okay friends, okay okay, bye.